మీ అందరికీ ఆకలి అవుతున్న విషయం నాకు తెలుసు. మరి నాకు కూడా ఆకలి అవుతుంది, కానీ ఆకలిని చంపుకొని ఇంకొక మీటింగ్కి పోవాలి. ఎందుకంటే మిమ్మల్ని అందరినీ ప్రపంచంలో అందరికన్నా గొప్పగా చేయాలనే ఆరాటం ఉన్నది కాబట్టి ఆకలి కూడా గుర్తుకొస్తలేదు నాకు. అర్థమైందా? నేను తినకపోయినా పర్వాలేదు, మీ కడుపులు నిండాలి, మీ కుటుంబాలు చల్లగా ఉండాలి, మన బిడ్డలు ప్రపంచంలో ఏ ఖండంలో అగ్రగామి శక్తులుగా ఉండాలి. మన బిడ్డలంటే కేవలం మాదిగ బిడ్డలే కాదు, ప్రపంచంలో ఏ కులానికి చెందిన పేద బిడ్డ అయినా అగ్రగామి శక్తిగా ఉండాలని ఆరాట పడుతున్నా కాబట్టి ఆకలి గుర్తుకొస్తలేదు, నీళ్లు తాగి బతుకుతున్నాను నేను. మిత్రులారా, మరి ఈరోజు గిద్దె రామనరసయ్య గారు నిజమైన బహుజన యుద్ధ నౌక, నకిలీ బహుజన యుద్ధ నౌకలను గురించి నేను మాట్లాడా, మీ మూడ్ మంచిగున్నది, మళ్ళీ ఖరాబ్ అవుతుంది. సో అవన్నీ మాట్లాడను. మరి వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి రామనరసయ్య గారు, ఇప్పుడు మన జాతికి మిగిలిన ఏకైక ఆణిముత్యం మీరు. మీరు దయచేసి మీ గళాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. మరి అచ్చంపేటకు రాండి, అదే విధంగా గద్వాలకు రాండి, అలంపూర్కి రాండి, వనపర్తికి రాండి, కల్వకుర్తికి రాండి, ఆమన్గల్లో కూడా మీ గళం విప్పి దయచేసి నన్ను పార్లమెంటుకు పంపించేదాకా పాడుతూనే ఉండాలని మరొకసారి గిద్దె రామనరసయ్య గారిని కోరుకుంటూ, మరి రామనరసయ్య గారు ఒక పాట పాడిండు, పెద్ద కూర అనే ఒక పాట పాడండి. దాని ఎంతో చిన్న స్టోరీ ఉంది, అది ఒక్కటి చెప్పి నేను నా ప్రసంగాన్ని మొదలు పెడతా. నేను 1994వ సంవత్సరంలో, ఇక అది లేకపోతే మనం చిన్నగా ఉన్నప్పుడు మనకు మటన్ కొనే డబ్బులు ఉన్నాయా? ఆలోచించండి. మన తాత ముత్తాతలకు మటన్ కొనే డబ్బులు ఉన్నాయా? మరి ఆ రోజుల్లో మన తాత ముత్తాతలు చనిపోయిన ఎద్దులను కూడా తిని తమ ప్రాణాలను కాపాడుకున్న రోజులు, మట్టిని తిని ప్రాణాలను కాపాడుకున్న రోజులు. అలాంటి పరిస్థితుల్లో పుట్టిన మనము, నేను 1994వ సంవత్సరంలో ఐపీఎస్ ఇంటర్వ్యూకు ఢిల్లీకి పోయినా. ఢిల్లీకి పోతే ఒక ఐఎఫ్ఎస్ ఆఫీసర్, ఆయన పేరు చట్వాల్, అంటే ఐఎఫ్ఎస్ అంటే ఇండియన్ ఫారిన్ సర్వీస్ ఆఫీసర్. నేను ఆ ఇంటర్వ్యూ బోర్డులకు పోగానే, మరి సివిల్ సర్వీసెస్ ఇంటర్వ్యూ అంటే మామూలుగా ఉంటుందా? పెద్ద పెద్ద ఆఫీసర్లు, ప్రపంచాన్ని చూసిన ఆఫీసర్లు, వేల మంది జీవితాలను చదివిన ఆఫీసర్లు, వాళ్ళందరూ కూర్చొని ఉన్నారు. నేను ఒక చిన్న పిల్లగాన్ని. లోపలికి పోతేనే ఫస్ట్ క్వశ్చన్ నన్ను ఆయన అడిగింది ఏంటంటే, మీరు పరిచయం అవుతారు, బాబు నువ్వు ఎద్దు కూర తింటావా అని అడిగింది. ఇంగ్లీష్లో do you eat beef? నేను ఒక్క మాట కూడా తడుముకోకుండా, సార్ అది లేకపోతే అలా చచ్చిపెట్టాను సార్ నేను.
నేను ఒక్కనే కాదు, ఈ దేశంలో కోట్ల మంది ప్రజలు మటన్ తినాలని, చికెన్ తినాలని, ఫిష్ తినాలని ఆరాటపడతారు. వాళ్ళందరి దగ్గర డబ్బులు లేక అనాదిగా ఊరికి దూరంగా వెలివేయబడ్డ వీళ్ళందరినీ కూడా అటవీ ప్రాంతంలో గిరిజన బిడ్డలను ఊరికి దూరంగా వెలివేయబడ్డ దళిత బిడ్డలందరినీ తరతరాలుగా బతికించింది ఎద్దుకూర సార్. అక్కడి నుంచి నేను వచ్చిన సార్ అని చెప్తే నాకు 186 మార్కులు వేసిండు ఆయన. దానివల్లనే ఐపీఎస్ వచ్చింది. ఈ సీక్రెట్ రామనరసయ్య గారికి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ నాకు ఐపీఎస్ వచ్చింది అదొక్కసారి. నా అదృష్టం చూడండి, 94లో పోయినా, 95లో పోయినా, 95లో పోతే కూడా మళ్ళీ అదే బోర్డుకి వచ్చింది. చిట్టీలు వేస్తే చిట్టీలు వేస్తే మళ్ళీ అదే బోర్డుకి వచ్చింది. నేను లోపలికి పోగానే "Do you eat beef?" అని మళ్ళీ అడిగింది. మళ్ళీ నేను అదే చెప్పిన, మళ్ళీ 186 మార్కులు. మీరు కావాలంటే యూపీఎస్సీకి రైట్ టు ఇన్ఫర్మేషన్ కింద అడిగి ప్రవీణ్ కుమార్కి ఇంటర్వ్యూలో ఎన్ని మార్కులు వచ్చినాయి, 186, 186 వచ్చినాయి. నేను ఏమంటున్నా మిత్రులారా, మన సంస్కృతి, మన ఆహారపు అలవాట్లు, మన జీవితాలు, మన భవిష్యత్తు, మనం ఎవరికి భయపడనక్కర్లేదు, ఎవరిని ద్వేషించని అవసరం లేదు, ఎవరి మత విశ్వాసాలను కూడా కించపరాల్సిన అవసరం లేదు. ఇది జీవితం. మిత్రులారా, ఇక అసలు విషయానికి వస్తే ఈరోజు.